వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 20 నెలల క్రితం మే 10వ తారీఖు 2023వ సంవత్సరంలో ఒక్కడిగా మొదలైన నా ప్రస్థానం 100, 200, 300, 400, 500, 600, 700, 800, 900, 1000, 2000, 3000, 4000, 5000, 6000, 7000, 8000, 9000, 10,000, 11,000, 12,000, 13,000, 14,000, 15,000, 16,000, 17,000, 18,000, 19,000, 20,000, 21,000, 22,000, 23,000, 24,000, 25,000, 26,000, 27,000, 28,000, 29,000, 30,000, 31,000, 32,000, 33,000, 34,000, 35,000, 36,000, 37,000, 38,000, 39,000, 40,000, 41,000, 42,000, 43,000, 44,000, 45,000, 46,000, 47,000, 48,000, 49,000, 50,000, 51,000, 52,000, 53,000, 54,000, 56,000, 57,000, 58,000, 59,000, 60,000, 61,000, 62,000, 63,000, 64,000, 65,000, 67,000, 68,000, 69,000, 70,000, 71,000, 72,000, 73,000, 74,000, ఫైనల్గా 75,000 సబ్స్క్రైబర్ల మార్కునైతే చేరుకోవడం జరిగింది. తెలుగు రాష్ట్రాల ప్రజలందరి ఆశీస్సులతో, రైతులందరి దీవెనలతో, మీ అందరి ఆశీస్సులకు దీవెనలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎండాకాలమైన, వర్షాకాలమైన, చలికాలమైన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ ఎండాకాలంలో ఎండల గురించి వివరిస్తూ, చలికాలంలో మంచు గురించి తెలియజేస్తూ, వర్షాకాలంలో రైతులందరికీ కూడా నష్టాలు తగ్గించడంలో ముఖ్యంగా మన ఛానల్లో ముందుకి వెళ్తూ ఉంటూ దాదాపు కేవలం 20 నెలల కాలంలోనే దాదాపు 75,000 సబ్స్క్రైబర్ల మార్కుని చేరుకోవటం జరిగింది. ఏ రోజు కూడా నేను కలలో కూడా ఊహించని అద్భుతమైన విజయాన్ని మీ అందరి దీవెనలు ఆశీస్సులతో అందుకోవటం జరిగింది. నిజానికి ఏ రోజు కూడా ఇన్ని వేల మంది ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని నేను అనుకోలేదు. కానీ ఇది మీ అభిమానం వల్లే, మీ ఆదరణ వల్లే సాధ్యమైంది. మీ అందరి అభిమానానికి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరికీ కూడా నా తరపున హృదయపూర్వక కృతజ్ఞతలైతే తెలియజేస్తాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఎప్పటికప్పుడు వర్షాల గురించి కానీ, ఎండల గురించి కానీ, చలి తీవ్రత గురించి కానీ 10 రోజులు ముందుగానే వేగంగానే రైతులకి ప్రజలకి ముందుగా వివరించాం కాబట్టే ఎంతో గొప్ప విజయాన్ని సాధించడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఛానల్ మొదట్లో చాలామంది నా ఎదుగుదలని చూసి తట్టుకోలేక నా ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. ముఖ్యంగా నేను ఎదుగుతున్న స్థాయిని చాలామంది ఓర్చుకోలేకపోయారు, నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. ఎంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టినా కానీ మనం రైతులకి మంచి చేశాం కాబట్టి, ప్రజలకు మంచి చేశాం కాబట్టి, ప్రజలందరూ రైతులందరూ ఆదరించి ఆశీర్వదించారు కాబట్టే ఇంత గొప్ప స్థాయిలో 20 నెలల కాలంలోనే రావటం అయితే జరిగింది. మీ అందరి ఆశీస్సులతో రైతులందరికీ ప్రజలందరికీ రానున్న రోజుల్లో కూడా ఇంకా మెరుగైన వాతావరణ సమాచారాన్ని తప్పకుండా తెలియజేస్తానని మీ అందరి ముందు తెలియజేస్తూ, అలాగే నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకు కూడా నేను ఒకటి తెలియజేస్తున్నా, మీరు ఎంత ఎక్కువ పెడితే నేను అంత ఎక్కువగా పైకి వెళ్తాను. ఇంతకుముందు వందల్లో వేలల్లో ఉండే అభిమానం కాస్త రాబోయే రోజుల్లో లక్షల్లో మారబోతుంది. మీ అందరి ఆశీస్సులు దీవెనలు తప్పకుండా ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని ముఖ్యంగా నేను కూడా తిరిగి తిట్టడం అయితే చాలా ఈజీ, కానీ నేను ఎప్పుడూ కూడా అలా తిట్టను. ఎందుకంటే మనల్ని ఎవడన్నా కొట్టినా కానీ, మనల్ని ఎవడన్నా తిట్టినా కానీ నేను క్షమించవచ్చు, కానీ ఆ దేవుడైతే క్షమించడు. ఎందుకంటే నేను మంచి చేసేవాడిని, రైతుల కోసం ప్రజల కోసం ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా కష్టపడుతున్నాను కాబట్టి దేవుడి ఆశీస్సులు కానీ ప్రజలు దీవెనలు కానీ ఉన్నాయి నా పైన, మన ఛానల్ పైన. ఎవరన్నా తిట్టినా, నెగిటివ్ కామెంట్స్ పెట్టినా, కొట్టినా కానీ అవన్నీ నేను ఓర్చుకోవచ్చు, తట్టుకోవచ్చు, కానీ ఆ దేవుడి కోర్టులో అయితే తప్పకుండా వాళ్ళందరికీ కూడా శిక్ష పడుతుందని తెలియజేస్తూ మీ అందరి అభిమానం ఆశీస్సులు ఎప్పుడూ ఇలాగే ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎవరో తెలియదు, నా పేరేంటో తెలియదు, నా కులమేంటో తెలియదు, నా మతం ఏంటో తెలియదు, నాది ఏ ఊరో తెలియదు. అయినా కానీ మీ అందరికీ ప్రతిరోజు వర్షాల గురించి తెలియజేస్తున్నానని, ప్రతిరోజు ఎండల గురించి తెలియజేస్తున్నానని, ప్రతిరోజు చలి తీవ్రత గురించి తెలియజేస్తున్నానని ఒకే ఒక కారణంతో మీ అందరూ అభిమానించారు, ఆదరించారు, ఆశీర్వదించారు. రానున్న రోజుల్లో ఇంకా మెరుగైన స్థాయిలో మీరందరూ కూడా గొప్పగా చెప్పుకునే స్థాయిలో ఇంకా మెరుగైన స్థితికి వెళ్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పటికే ఈ ఛానల్తో పాటుగా మనము ఒక కొత్త ఛానల్ని కూడా ప్రారంభించడం జరిగింది. అదే భక్తి ఛానల్. ఈ భక్తి ఛానల్ కూడా మనం పెట్టిన 20 రోజుల్లోనే 500 సబ్స్క్రైబర్ల మార్కును కూడా చేరుకోవడం జరిగింది. వాస్తవానికి మన తొలి ఛానల్ ఏదైతే మనకి Nani Weather Info channel వర్షాల గురించి తెలియజేస్తున్నానో ఈ ఛానల్ దాదాపు 500 సబ్స్క్రైబర్లు చేరుకోవడానికి 2 నెలల సమయం అయితే పట్టింది. కానీ మనం పెట్టిన రెండవ ఛానల్, దాదాపు మూడవ ఛానల్ నాని భక్తి ఇన్ఫో, అది 500 సబ్స్క్రైబర్ల మార్కుని కేవలం 20 రోజుల్లోనే చేరుకోవడం జరిగింది. అది కూడా చేరుకోవడం చాలా ఆనందంగా ఉంది. మీ అందరి ఆశీస్సులు దీవెనలకు దాని తరపున కూడా, ఆ ఛానల్ తరపున కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో ఇంకా గొప్ప మెరుగైన వాతావరణ సమాచారాన్ని కానీ, వాతావరణ విశ్లేషణ కానీ మీ అందరికీ కూడా తప్పకుండా తెలియజేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎన్నో కష్టాలైతే ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. నేను చివరిగా మీ అందరికీ కూడా ఒక 75,000 సబ్స్క్రైబర్లు పూర్తయిన సందర్భంగా మీ అందరికీ కూడా నా దగ్గర నుంచి ప్రస్తుతానికైతే ఎలాంటి సెలబ్రేషన్ అలాంటివి అయితే లేదు. 100K అయిన తర్వాత 2025 దీపావళి సందర్భంలో రానున్న రోజులకి తప్పకుండా 100K celebration అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వచ్చే 4-5 నెలల తర్వాత, అంటే మనకి వర్షాకాలం జూన్ నెల మొదలవుతుంది కాబట్టి వచ్చే డిసెంబర్ కల్లా 100K పూర్తవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఏ రోజు కూడా ఊహించలేదు, ఊహించని విజయం అయితే మీరు అందించారు. తప్పకుండా 100K కూడా ఈ సంవత్సరంలో పూర్తవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక చిన్న విన్నపం అయితే చేస్తున్నాను. ముఖ్యంగా చాలామంది అయితే ఈ మధ్యన సూసైడ్లు అయితే ఎక్కువైపోయాయి. ముఖ్యంగా రైతులు కానీ, ఏదైతే పండించిన పంట పండలేదని అప్పుల బాధ తట్టుకోలేక రైతులు కానీ, అలాగే చదువులో పూర్తిగా వెనకపడుతున్నామని విద్యార్థులు కానీ, ఫీజులు కట్టలేదని విద్యార్థులు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా రంగాల్లో ముఖ్యంగా మనము ఆత్మహత్యల్ని ఎక్కువగా చూస్తున్నాము. వాళ్ళందరికీ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే, 20 నెలల క్రితం నేను ఎన్నో కష్టాల్లో ఉన్నాను, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాను. అంటే ముఖ్యంగా నన్ను చాలామంది అమెరికా వెళ్ళమన్నారు, కానీ ఈరోజు అమెరికా నుండే మనకి డాలర్స్ అయితే వస్తున్నాయి. 20 నెలల క్రితం నేను ఒక నార్మల్ మనిషిని, కానీ ఈరోజు 75,000 మంది అభిమానాన్ని సంపాదించుకున్నాను. అలాగే 20 నెలల క్రితం నేను ముఖ్యంగా ఇంత స్థాయికి ఎదుగుతా అని అనుకోలేదు, కానీ ఇన్ని వేల మంది అభిమానించే స్థాయికి ఎదిగాను. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. చనిపోయి సాధించేది ఏమీ లేదు. కష్టపడండి, పోరాడండి. జీవితంలో ఖచ్చితంగా కష్టానికి తగిన ఫలితం అయితే ఉంటుంది. నేను కూడా 20 నెలల క్రితం కష్టపడ్డాను, 20 నెలలుగా కష్టపడుతూనే ఉన్నాను. ఎన్నో రంగాల్లో గొప్ప